So hi viewers, welcome to J C media. నేను మీ విజయ yarramsetti. ఇప్పుడు మనం సోషల్ మీడియాలో బాగా ట్రెండింగ్ అవుతున్న ఒక టాపిక్ మీద డిస్కషన్ చేసుకుందాం. సో అదేంటంటే అఘోరి. అంటే అఘోరా కూడా కాదు, అఘోరి, Naga Sadhu Aghori. ఇది కూడా ఒక కమ్యూనిటీ, అంటే నాగసాధువులు అనేటోళ్ళు. ఆ అఘోరి ఆ వ్యవస్థ మీద నాకు అంత అవగాహన లేదు, కానీ మన వ్యవస్థ మీద ఉన్న కొంచెం ఉన్న అవగాహనతోనే మీతో మాట్లాడడానికి ట్రై చేస్తా న్యూట్రల్గా. ఇప్పుడు మన ఇంట్లో ఒక సమస్య వచ్చింది, మనం ఒక్కడమే దాన్ని మేము తీర్చడానికి కోసం ట్రై చేస్తున్నాం, అవ్వట్లా, ఆ ప్రాబ్లం సొల్యూషన్ అవ్వట్లా. ఇంకొకరితో కలిపాం, మన ఇంట్లో ఉన్న ఇంకో మెంబర్తో, అవ్వట్లా. అందరం కలిసికట్టుగా చేసాం, ఆ ప్రాబ్లం క్లియర్ అయ్యింది. కలిసికట్టుగా చేస్తే ప్రాబ్లం క్లియర్ అయ్యింది. ఇండివిజువల్గా ఫైట్ చేసినప్పుడు అది జరగల. సో ఇక్కడ కూడా ఉన్న పాయింట్ ఏంటి అంటే, ఇప్పుడు ఈ సనాతన ధర్మం అనేది మనందరి రక్తంలో ఇమిడిపోయి ఉంది. సో ఈ హిందూయిజం, ఈ సనాతన ధర్మం ఇవన్నీ కూడా మనం పుట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా ప్రతి ఒక్క ప్యాటర్న్లో చూసుకుంటూ వస్తున్నాం. సో మనకి ఇది ఒక ఇల్లు లాంటిది. మనం నిరంతర ప్రక్రియలో ఇప్పుడు పొద్దున్న లేస్తాం, దేవుడు దండం పెట్టుకుంటాం, ఇది కూడా ఒక వన్ ఆఫ్ the life అయిపోయింది. సో అయితే ఇక్కడ ఏంట్రా అంటే, ఇప్పుడు ప్రాబ్లం వచ్చి పడింది. విగ్రహాల ధ్వంసం, దేవాలయాల ధ్వంసం చేయడం, నిధులు తరలించడం, తప్పించడం, పక్కదారి పట్టించడం, కామెంట్స్ చేయడం. సనాతన ధర్మమే లేదు. ఒకడు చెప్తాడు బౌద్ధ మతం అనేది సనాతన ధర్మం కంటే చాలా సంవత్సరాల ముందు ఉందని చెప్పేసి అని. వీళ్ళందరూ చెప్పే వాళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళే, అంటే బాగా సొసైటీలో మంచి నేమ్ ఉన్న వాళ్ళు అందరూ చెప్తూ ఉంటారు. అంటే ఎవరు తెలిసింది వాళ్ళు సగం సగం తెలిసి కొంతమంది ఎవరికి వచ్చినారో చెప్తూ ఉన్నారు. సో నేను అనేది ఏంటంటే, ఈ సనాతన ధర్మం అనేదాన్ని కాపాడడానికి ఈ Naga Sadhu Aghori దిగొచ్చిందంట. అఘోరా బేసిక్గా అఘోరి అనేది నేను వెళ్ళలే, లేడీస్ని అంటారంట, ఇది బేసిక్గా ట్రాన్స్జెండర్. అరే నాకు చిన్న డౌటు, అసలు వాడి ఒరిజినల్ ఫోటోలు చూసారా మీరు? ఒరిజినల్ ఫోటోలు చూసారా? ఈ అఘోరా ఎవడైతే ఉన్నాడో ఈ ఒరిజినల్ ఫోటోలు చూసారా అసలు? ఆడు రీసెంట్గానే దిగిన ఫోటోలు. ఇదంతా ఒక ఒక టైప్. ఇప్పుడు దేవాలయాలు దర్శనం కోసం వెళ్తే దర్శనం చేసుకో, లేదు దేవాలయాలను ధ్వంసం చేస్తున్నారు, న్యాయం జరగట్లేదు, సనాతన ధర్మం మంట కలిసిపోతుంది, నేను ఎక్కడే పెట్రోల్ వేసుకొని చచ్చిపోతాను అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చిన ఈ అఘోరి ఎవరైతే ఉన్నారో, నువ్వు చచ్చిపోవాలంటే అడవిలోకి చచ్చిపో. నువ్వు ఆత్మార్పణం అని ఒక పేరు పెట్టి ఆత్మార్పణం చేసుకుంటా, నాకు ఈ ప్రాబ్లం సొల్యూషన్ అవ్వకపోతే, ఈ ప్రాబ్లం క్లియర్ అవ్వకపోతే, ఈ ఆ దాడులు అన్నీ ఆగాలి, నేను రక్షణకై నేను వచ్చాను దిగి అని నువ్వు చెప్పే వ్యక్తివి అందరూ ఉన్న దగ్గర తీసుకెళ్ళి, అరే ఇప్పుడు ఇక్కడ ఎలా ఉంటుందంటే ఫూల్స్ ఉంటారు చాలామంది ఫూల్స్, మన వాళ్ళు ఎమోషనల్ ఫూల్స్ అనమాట. ఇదే మన మైనస్ కూడా. నువ్వు వెళ్ళి పక్కన ఒకరిని దవడమే కొడుతుంటేనే పది మంది వచ్చి ఆపేస్తారు. అటు తప్పు చేసినా సరే కొట్టనవారు, ఆపుతారు. ఒక ఒక ఇరవై మంది కొడితే ఇంకో కొంతమంది వచ్చి ఆపుతారు. ఇంక చచ్చిపోతారు పాపం పాపంలే అని ఆపేస్తారు. నువ్వు అందరి మధ్యలోకి వెళ్ళి పెట్రోల్ వేసుకుంటారంటే అందరూ ఆపుతారు. ఇదే ఆడ అనువు, ఈ Naga Sadhu Aghori అనువు ఏదైతే ఉందో సో ఇదే అందరి మధ్యలోకి వెళ్ళడం. పోలీసులు ఏం చేస్తారు? పోలీసులు చచ్చిపోమంటారా? కాల్చుకో కాల్చుకో చూస్తామంటారా? పోలీసులు అనరు. యాజ్ ఎ సిస్టమ్ కొన్ని రూల్స్ ఉంటాయి, వాళ్ళని ఇలా అనొచ్చు ఇలా అనకూడదు అని చెప్పి కొన్ని రూల్స్ వల్ల ఖచ్చితంగా నువ్వు సూసైడ్ చేసుకునేవాడు అయినా సరే ఆపుతారు. ఒక అడుక్కునేవాడు, లేదా ఒక మతి స్థిమితం లేనివాడు, లేదా ఒక పెద్ద ఎన్ఆర్ఐ, ఏ పొజిషన్లో ఉన్నవాడైనా సరే ఈ ఈ సూసైడ్ చేసుకునే అటెంప్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా గవర్నమెంట్, ప్రభుత్వాలు, అలాగే పోలీస్ సిస్టమ్ ఏదైతే ఉందో ఇదంతా ఆపుద్ది. దీన్ని అనువుగా చేసుకొని ఆత్మార్పణం చేసుకుంటాను, నేను ఈ రక్షణ కోసం వచ్చాను. ఎవడో వచ్చి మన హిందూయిజంలో ఎవడో ఎర్రిపప్పగాడు వచ్చి ఇంత బూడిద రాసుకొని నేను ఇలా వచ్చాను, నేను అక్కడి నుంచి వచ్చాను అని చెప్పేసి కథలు పడుతూ జనాలందరినీ ఫూల్ చేస్తుంటారు. మీరు ఎలా నమ్ముతున్నారు నాకు అర్థం కావట్లా. ఏంటి ఓన్లీ సనాతన ధర్మం రక్షణ కోసం దిగాడా? ఎవడు దిగాడు? ఎవడో దిగడు. ఇక్కడ మనందరం కలిసికట్టుగా ఉండి సో ఇది ఈ ప్రాబ్లం వచ్చింది. దేవాలయాలకు ఒక సెక్యూరిటీ ఉండాలి, పెడుతున్నారు కదా, వేస్ట్ వేస్ట్ అన్ని చోట్ల పెడుతున్నారు కదా. ఒక ఎమ్మెల్యే వస్తుంటే ముప్పై మంది సెక్యూరిటీని పెడుతున్నారు. ఒక ఎమ్మెల్యే వస్తే ముప్పై మంది సెక్యూరిటీని పెడుతున్నారు. లేదా ఒక మినిస్టర్ వస్తుంటే నలభై మంది సెక్యూరిటీని పెడుతున్నారు. ఇది మనందరి ఎమోషను. ఈ హిందూయిజం అనేది మనం పుట్టినప్పటి నుంచి చచ్చిపోయేదాకా మనలో ఉండిపోద్ది. మరి దీనికి సెక్యూరిటీ ఏది? ఈ దేవాలయాల ధ్వంసం, నిధులు ఈ పక్కదారి పట్టించడం ఎన్ని జరుగుతున్నాయి, సెక్యూరిటీ ఏది? గవర్నమెంట్ దీని మీద ఎందుకు రియాక్షన్ తీసుకోవట్లేదు? సో ఇది ఒక వీడియోలో మాట్లాడే టాపిక్ కాదు, ఓన్లీ అఘోరిగాడి గురించి మాత్రమే మాట్లాడదామని చేశాడు. పెద్ద ఫేక్ అని నమ్మకండి. అది ఒరిజినల్ ఫోటోలు చూస్తే మీరే నమ్మరు ఫస్ట్, నేను చెప్పడం కాదు, మీరే నమ్మరు. కాబట్టి ఎలాంటి ఎంకరేజ్ చేయకండి. ఇంకా ఎలాంటి వీడియోస్ అనేది ఈ సనాతన ధర్మం ఏదైతే ఉందో దాని మీద చేస్తూ ఉంటా. జేసీ మీడియాని సబ్స్క్రైబ్ చేసుకోండి.